BRS ప్రభుత్వ హయాంలో విద్యుత్ ఒప్పందాల్లో భారీ అక్రమాలు జరిగాయని ఆరోపించారు కాంగ్రెస్ MLC Jeevan Reddy. కమిషన్ల కోసం కక్కుర్తిపడి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారని మండిపడ్డారు. 3 రూపాయలకే దొరికే విద్యుత్తును 6 రూపాయలు కొనాల్సిన అవసరం ఏమొచ్చిందని ఆయన ప్రశ్నించారు. కేసీఆర్ నిర్ణయంతో విద్యుత్ శాఖపై 40,000 కోట్ల రూపాయల భారం పడిందని ఆరోపించారు. సౌర పవన విద్యుత్తుకు ప్రాధాన్యత ఇవ్వకుండా ఎక్కువ డబ్బు పెట్టి కొనుగోలు చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు MLC Jeevan Reddy.
రాష్ట్ర పునర్విభజన చట్టంలో ఏదైతుందో all assets and liabilities are divided between 52 and 48%. But electricity మాత్రం ఏదైతుందో Telangana 53 point something, Andhra 46 point something. ఇవాళ ఎన్టీపీసీ ద్వారా 4000 మెగావాట్ల విద్యుత్తు మనకు అందింపజేసే విధంగా పొందుపరుస్తే, మీరు ఫస్ట్ టర్మ్లోనైతే you are having very good relation with Narendra Modi, the prime minister. ఇవాళ ఏదైతుందో మీరు ఆ 4000 మెగావాట్ల విద్యుత్ ఉత్పాదన ప్రాజెక్ట్ సంబంధించి ఆనాడే గట్ట సత్వరమే నిర్మాణం పూర్తి చేయబడే విధంగా చర్యలు చేపట్టబడి ఉన్నట్టయితే నీ యాదాద్రి పవర్ ప్రాజెక్ట్ ఎందుకే?
ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది. ఈ రోజే OSS ఫర్టిలిటీని సందర్శించండి.
నీ పైస పెట్టుబడి లేకుండా కేంద్ర ప్రభుత్వం పెట్టుబడితో 4000 మెగావాట్ల విద్యుత్తు మనకు అందింపజేస్తా అని చెప్పంటే దానిపై దృష్టి కేంద్రీకరించకుండా ఇవాళ అది కేవలం 24 1600 మెగావాట్ మనకు వస్తుంది. ఇవాళ 800 into 2, ఇంకా 800 is yet to come. KCR బాగా తెలివిగలోడు అని చెప్పి ఆయనకైనా భావిస్తాడు, చెప్పుకుంటాడు. కానీ సోలార్ ఎనర్జీ, విండ్ ఎనర్జీ, సాంప్రదాయేతర పవర్ ఏదైతున్నదో మచ్ చీపర్ ప్రైస్. మనం 3 రూపాయలు దొరికే విద్యుత్తును పక్కన పెట్టి దానిపై దృష్టి కేంద్రీకరించకుండా 6 రూపాయలు విద్యుత్ పోయేటోడు ఎవడైనా ఉంటాడా? ఇలా 10 సంవత్సరాలు గడుస్తుంది, 10 సంవత్సరాలు గడుస్తుంది, ఇంతవరకు దిక్కు లేదు. 40,000 కోట్ల ఆర్థిక భారం, 6 రూపాయల పీపీ అగ్రిమెంట్. అదే సోలార్ కానీ విండ్ కానీ మనం నెలకొల్పుకున్నట్టయితే 3 రూపాయలకు వస్తుంది. ఏ విధంగా కమిషన్ల కక్కుర్తి, ఏ విధంగా ఏది చేస్తే కమిషన్లు వస్తాయి? BHEL yes of course it's an public undertaking. Public undertaking అయితే నామినేషన్ ఇవ్వాలని ఉంది ఎక్కడ? పబ్లిక్ అండర్టేకింగ్ అయితే నామినేషన్ ఇవ్వాలని ఎక్కడైనా ఉన్నదా అడుగుతున్నాను నేను.